హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. సో మేమైతే ఈరోజు తిరుపతికి బయలుదేరామండి. ఇంకా తిరుపతికి వెళ్ళేటప్పుడు మేము మా జర్నీ ఏ విధంగా సాగింది, ఎలా ఎంజాయ్ చేసాము, అలాగే మేము చేసుకున్నటువంటి వంటలు ఏంటి, అలాగే మధ్యలో ఏ స్వామి దర్శనం చేసుకున్నాము, అలాగే అలిపిరి మెట్లు ఏ విధంగా ఎక్కాలి, నాకు తెలిసినటువంటి టిప్స్ ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో రండి మరి చూద్దాం. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే లేచానండి కొంచెం తొందరగా. మామూలుగా తిరుమలకి వెళ్ళాలి అంటే కంపల్సరీగా ఒక రెండు రోజుల ముందైతే పని ఎక్కువగానే ఉంటుంది. మా ఇంటి దేవుడు కూడా వెంకటేశ్వర స్వామేనండి. అయితే మేమంతా కలిసి వెళ్తూ ఉన్నాం కదా, సో కాబట్టి పెద్దవాళ్ళు మా అత్తయ్య అలాగే మా పెద్దమ్మ అందరూ వస్తూ ఉన్నారు. మనము మామూలుగా అయితే మధ్యలో హోటళ్ళలో తినొచ్చు, కాకపోతే ఏంటంటే పెద్దవాళ్ళు తినలేరు, వెయిట్ చేయలేరు అని చెప్పేసి మేమైతే ఈ విధంగా వంటలు తయారు చేసుకొని తీసుకొని వెళ్తూ ఉన్నాము. అయితే ఎక్కువ శాతం ప్రతి ఒక్కరూ పులగము పచ్చళ్ళు అలాగా తీసుకొని వెళ్తాము. కానీ ఈసారి వెరైటీగా ఉదయం టిఫిన్ కూడా సరిత వాళ్ళు తీసుకొని వస్తూ ఉన్నారండి. ఇంకా సరిత పులగం నేను చేస్తాను లెక్క, నువ్వు పచ్చళ్ళు మాత్రమే చెయ్యి అని చెప్తే నేను నైటే ఈ విధంగా అన్నీ వేయించి పెట్టుకున్నానండి. పల్లీలు, నువ్వులు, అలాగే పచ్చిమిర్చి. మా చిన్నమ్మాయి కూడా చాలా హెల్ప్ చేసిందండి. పెద్దమ్మాయి మాత్రం ఉదయం వచ్చిన తర్వాత మళ్ళీ బయలుదేరడం అనమాట. ఈ నడుమ అసలు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇంకా శుక్రవారం నైట్ ఎక్కిందండి. ఈ వీడియో మామూలుగా శుక్రవారం రోజు, మామూలుగా మొదటి శుక్రవారం అండి, శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం పూజా విధానం కూడా చూపించాను. ఆ తర్వాత నైట్ నుంచి కంటిన్యూయేషన్ ఈ వీడియో అండి. సో అయితే నేను ఇంకా నైటే అన్ని మిక్సీ పట్టి పెట్టుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసండి, పల్లీల పొడి పొడి పొడిగా రావాలి అంటే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సపరేట్గా పల్లీలు నువ్వులు వేయించుకొని సపరేట్గానే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము కొంచెం నెయ్యిలో జీలకర్ర, కరివేపాకు, అలాగే కారము, కారంకి బదులు ఒట్టిమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఇంకా మిక్సీ పట్టేటప్పుడు కాసింత ఉప్పు, బెల్లం వేసేసి ఇలాగ మిక్సీ పట్టుకొని అన్నీ కలిపి మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. మామూలుగా అన్నీ వేసేసి మిక్సీ పట్టామనుకో ముద్ద ముద్దగా వస్తుంది. ఇంకా ఈ పొడి మనకు మామూలుగా ఉప్మాలోకి అయితేనేమి, పచ్చి పులుసుకి అయితేనేమి, నూనె వంకాయకి అయితేనేమి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఇలాగ మిక్సీ పట్టేసి ఒక బాక్స్లో వేసేసాను. అలాగే వంటగదంతా నీట్గా శుభ్రం చేసుకున్నానండి. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి కరెక్ట్గా పదకొండు అయిందండి. ఉదయాన్నే లేచి ఇంకా పచ్చిమిరపకాయల చట్నీ, పచ్చి పులుసు, అలాగే కొబ్బరి చట్నీ చేద్దామని చెప్పేసి అన్నీ రెడీగా ఇలాగ పెట్టుకున్నాను.
అయితే ఎక్కడికైనా ప్రయాణం వెళ్ళాలి అనుకుంటే ముందు రోజు ఏమనుకుంటామంటే, అబ్బా తొందరగా పడుకోవాలి, తొందరగా లేయాలి అని అనుకుంటాం. కానీ అలా ఏమీ జరగదండి. అన్నీ సర్దుకొని పడుకునేసరికి పన్నెండు అవుతుంది. అలారం మోగంతలకే మోగిందని చెప్పేసి మూడుకో రెండుకో అలాగ లేస్తూ ఉంటాం కదా. అయితే ఈ రోజు మాత్రం మూడుకే లేచానండి. లేచేసి చక్కగా ఇంక ఈ విధంగా ప్రసాదం చేసి పెట్టుకొని అలాగే కాయ కొట్టేశాను. ఇంకా అందరు ముక్కుంటున్నారండి. ధూపం మొత్తం వేసేసాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని చెప్పేసి, స్వామి నీ కొండకు వస్తున్నాము, ఎలాంటి ఆటంకము జరగకుండా చూడు తండ్రి, పిల్లల్ని కూడా చల్లగా కాపాడు తండ్రి అని చెప్పేసి అత్తయ్య మొక్కుంటూ ఉన్నారు. మేము కూడా అలాగనే మొక్కున్నానండి. ఇంకా మనము బండికి మామూలుగా కాయ కొట్టుకోవాలి కదా అని చెప్పేసి అన్ని రెడీగా పెట్టుకున్నాను. కాయ, అలాగే నిమ్మకాయలు, అలాగే తాంబూలము, పూలు, అగరబత్తీలు ఇలాగ పెట్టేసుకొని డ్రైవర్ అన్నకు మాత్రం రెండు నిమ్మకాయలు ఇచ్చానండి, మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి. మీరైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఈ దేవస్థానాలకనే కాదండి, ఎప్పుడైనా కూడా బండిలో ఒక రెండు నిమ్మకాయలు అనేది కంపల్సరిగా పెట్టుకోవాలి. ఇంకా ఇలాగా బయలుదేరేటప్పుడు మాత్రము ఆ గాని కింద ఈ గాని కింద నిమ్మకాయలు పెట్టేశాను, కాయ కొట్టేశాను. స్వామి మా ప్రయాణం మంచిగా బాగా జరగాలని చెప్పేసి మొక్కుంటున్నాను. గోవిందా గోవిందా అని అందరం అనుకున్నామండి. అయితే కొంతమంది ఏంటంటే అసలు చెప్పరండి తిరుపతికి వెళ్ళేటప్పుడు, వాళ్ళను తిరుపతి దొంగలని అంటూ ఉంటారనమాట.
ఆధార్ కార్డు పెట్టుకున్నారా?
గోవిందా గోవిందా.
సరితా, చేతులు ఆధార్ కార్డు పెట్టుకున్నారా?
పెట్టుకున్నామన్నా.
ఒరిజినల్
ఒరిజినల్ పెట్టినాం.
మమ్మల్ని అడిగినాక మళ్ళీ ఇబ్బంది.
ఇస్తారు.
సరితా ఏమన్నావు? బా బా నో.
కాదు, అది ఒక్కసారే వస్తుంది. టైం అవుతుంది, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? ఓకే.
మేము
ఏమేమి తెచ్చుకున్నాం ఈరోజు టిఫిన్?
ఇడ్లీ, సాంబార్ చట్నీ, పాయసం.
Okay, very good.
ఏం చట్నీ?
కొబ్బరి చట్నీ.
ఇంకా వైట్ చట్నీ అంటావా? అప్పుడు అంటారు కదా పిల్లలు చిన్నప్పుడు ఎర్ర చట్నీ తెల్ల చట్నీ.
అవును.
నేను ఇప్పుడు కూడా
ఫ్రెండ్స్ అంతా కలిసి ఇలాగ జర్నీ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇవి మర్చిపోలేని స్వీట్ మెమోరీస్ అండి కదా, తీపి జ్ఞాపకాలు అనమాట. ఇంకా అయితే ఇక్కడ మామూలుగా పెట్రోల్ బంక్ దగ్గర నిలబెట్టుకున్నామండి ఒక సైడ్కు. ఇంకా డ్రైవర్ అన్న మాత్రం పెట్రోల్ పట్టించుకుంటానమ్మా అంటే సరే ఇంకా అంత లోపల మేము టిఫిన్ చేస్తామని చెప్పేసి అందరం కలిసి ఇలాగ టిఫిన్ తింటూ ఉన్నాము. ఇడ్లీ చట్నీ సాంబార్ చేసుకొని వచ్చారండి.
సాంబార్ చేద్దాం,
సాంబార్ చేద్దాం. చిన్నది స్టవ్ సీన్ కొనుక్కుంటే తీసుకొద్దాం అనుకున్నాం, కానీ కొండ మీదకి మళ్ళా పోనీయరు కదా అని.
తీసుకొస్తావు తీసుకొస్తావు.
అలాగే మేము మామూలుగా బండి బుక్ చేసుకున్నామండి. కొత్త బండి అనమాట, ఫోర్స్ అర్బానియా. మా నంద్యాలలో కొత్తగా లాంచ్ అయిందండి. కరెక్ట్గా మేము ఇది రెండో ప్రయాణం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్రకృతిలో మనం విహరిస్తున్నట్టు అన్నీ చూసుకుంటూ చాలా బాగా పొద్దుపోతుంది. ఏజ్డ్ పర్సన్ వాళ్ళకి కూడా సూపర్గా ఉంటుందండి.
ఈ బండి మాత్రము మనకు సెవెన్ సీటర్స్ ఉంది, thirteen, seventeen, twenty four seaters కూడా ఉందండి. మేము మామూలుగా ఇంత ముందుకు వేరే ట్రావెల్ తీసుకొని వెళ్ళాము, ఫోర్స్ బండే తీసుకొని వెళ్ళాము. అప్పుడు ఒక చోట మామూలుగా ఈ బండి కనిపించిందండి. అయ్యో మన నంద్యాలకు వస్తే ఎంత బాగుంటుందబ్బా అని అట్లాగా ఆలోచన చేశాము. సరే మాట్లాడుకుంటుంటే ట్రావెల్స్ వాళ్ళది బిఎస్ఆర్ ట్రావెల్స్ అండి. ఇంకా కొత్త బండి వచ్చింది మేడం, మీరు ఏమైనా తీసుకొని వెళ్తారేమో తీసుకొని వెళ్ళండి అని చెప్తే సరే అన్నయ్య అని చెప్పేసి మాట్లాడుకున్నామండి. కిలోమీటర్కు ఇంతనే ఉంటుంది. అలాగే కొండ ఎక్కి దిగుతే మనం కొండ మీద మూడు రోజులు ఉన్నా ఒకటే రేటే, ఒకే రోజు పైకి పోయి కిందికి దిగొచ్చినా కూడా సపరేట్గా అమౌంట్ పదహైదు వేలు కట్టాలండి. ఇంకా సూపర్గా ఉందండి బండి మాత్రము. నాకెందుకో కొంచెం సీటు చిన్నగా అనిపించింది, ఫోర్స్ బండిలో కొంచెం సీటు పెద్దగానే ఉందన్నమాట. అయితే మనకు కాళ్ళకు ఇక్కడ ఇట్లా పెట్టుకోవటానికి ఒక కడ్డీలాగా ఉండింటే బాగుండు అని అనుకుంటూ ఉన్నాను. మనకు లగేజ్ పెట్టుకోవటానికి కూడా వెనకిలా చాలా బాగుందండి. అలాగే మెయిన్గా ఏంటంటే ఇది కిందికి ఉంది కాబట్టి ఇలాగ పెద్దవాళ్ళు కూడా ఈజీగా ఎక్కగలుగుతారు. పుష్టిగా టిఫిన్ తినేసి బయలుదేరినాం.
బయలుదేరా.
అయితే అందరు కలిసి మళ్ళీ హాయ్ అని చెప్తూ ఉన్నారండి. మా పెద్దమ్మాయి మాత్రం చక్కగా పడుకోయింది. ఇంకా మా వారు మా అన్నయ్య కొడుకు మాత్రము మామూలుగా బ్రేక్ దర్శనాలు కదండి, కాబట్టి ముందు రోజే వెళ్ళాలి, అందులో ఆఫీస్ దగ్గర తొమ్మిదికే ఉండాలండి అని చెప్పేసి ముందు రోజు ట్రైన్కి బుక్ చేసాము. ఇంకా ఆ తర్వాత అప్పటికప్పుడు అండి రాముల వారి దర్శనం చేసుకుందాము, అక్కడ కళ్యాణం జరిగే ప్లేస్ చూసాం కదా. ఆ సుధాకర్ అన్న ఉండి ఎందుకక్క మనము రాముల వారి దర్శనం చేసుకొని వెళ్దాము ఆ అంటే నేను కరెక్ట్గా శనివారం కదండి మంది ఎక్కువగా ఉంటారేమో అని చెప్పేసి మా ఫ్యామిలీ ఫ్రెండ్ మురళి అన్నయ్యకు ఫోన్ చేశానండి. అన్నయ్య మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అని చెప్తే అక్కడ ఉన్నారు లెక్క మీరు వెళ్ళండి, అత్తయ్యని కూడా తీసుకొని వెళ్ళండి అని చెప్పారు. చక్కగా లోపలికి వెళ్ళామండి. అసలు రాముల వారి దర్శనం నిజంగా ఎంత బాగా జరిగిందంటే నేను చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాను కానీ వెళ్ళలేదండి. ఒకసారి అత్తయ్యని తీసుకొని వెళ్ళాను, కానీ ఆ రోజు గుడి బందో ఏమో ఉండిందనమాట, మేము చూడలేకపోయామండి. చాలా హ్యాపీ అనిపించింది. కానీ మెట్లు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అలా వెళ్ళకుండా ఇక్కడ రోప్ ఉందండి, చక్కగా ఇలాగ వెళ్ళొచ్చు అనమాట లోపలికి. ఈ ఫెసిలిటీ ఉందని మాకు తెలీదు. ఇంకా అత్తయ్య కూడా పైకి ఎక్కేసరికి కొంచెం ఆయాసపడ్డారండి, ఈ మెట్లు పెద్దగా ఉన్నాయన్నమాట. అయితే మా అత్తయ్యలో ఉన్న గుణము ఒక మంచి గుణం ఉందండి. ఏంటంటే గన చాలామంది పెద్దవాళ్ళు ఎక్కగలుగుతావా అంటే అమ్మో నా చేత కాదు నా చేత కాదు అని అంటారు. కానీ అత్తయ్య మాత్రం అలా అనదండి. పోండమ్మా పోదాం పదా, ఏం కాదులే నేను చిన్నగా ఎక్కుతాను నేను చిన్నగా ఎక్కుతాను అని చెప్పేసి పైకి ఎక్కిందండి. చాలా గ్రేట్ అండి అసలు. అంత ఏజ్డ్ పర్సన్ ఆమె కూడా నాకు చాత కాదు అనే పదం అనదండి. ఆ నాకు అత్తయ్యలో ఉన్నటువంటి గుణంలో అది ఒక మంచి గుణం అండి. వాళ్ళు నిరాశ పడితే మనం కూడా నిరాశ పడుతూ ఉంటాం కదా. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగా మామూలుగా ధ్వజస్తంభం మనం ఫస్ట్ ముక్కోవాలి కదా, కాబట్టి ముక్కొని లోపలికైతే వెళ్ళాము. చక్కగా మనకు దర్శనం అయితే బాగా జరిగింది. అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగామండి.
శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల.
చూడండి, మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు ఇక్కడ రోప్ ఉంది చూడండి, బాగా గమనించండి. ఈ దారిన వెళ్ళేసి చక్కగా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే నిజంగా మనం అనుకోకూడదు కానీ ఏదైనా కూడా స్వామివారి సంకల్పం ఉంటేనే మనం వెళ్తామండి. అనుకోకుండా మేము అసలు అప్పటికప్పుడు అక్కడ మామూలుగా కళ్యాణం జరిగే ప్లేస్ చూడటము, వెళ్ళటము అలాగా మంచిగా బాగా జరిగిపోయింది. ఇంకా ఆ తర్వాత మా చిన్నమ్మాయి ఉండండి ఏదో ఒక స్నాక్స్ తిందురు అని చెప్పేసి ముందు రోజు మా అమ్మ వాళ్ళు తప్లెంట్లు పంపించినారండి. అవి నేను రెండు మాత్రమే తినేసి కవర్లో ప్యాక్ చేసినాను అనమాట. అందరికీ తలా ఒకటి ఇచ్చేస్తుంది. అలాగే సరిత వాళ్ళు కూడా స్నాక్స్ ఎక్కువగానే చేసుకొని వచ్చారండి. అయితే ఈ బండిలో మనకేంటంటే వెనకిలా మామూలుగా కొన్ని సీట్లు తీసేసి పరుపులు కూడా పరుచుకొని కూర్చోవచ్చండి, అంత బాగుందన్నమాట. అయితే మనకు సీట్ సీట్కు ఏసీ ఉండిందండి, లైట్ ఉంది, అలాగే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అత్తయ్యకి కొంచెం చలిగా అనిపించిందండి. ఇంకా సరే అని చెప్పేసి అక్కడ ఏసీ ఆఫ్ చేస్తే ఇంకా ఎప్పుడైనా కూడా సెరుగు ఇలాగ వేసుకుంటది అనమాట. ఏ దేవుడు కనబడితే ఆ దేవుడికి మొక్కుతూ ఉంటుందండి. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటానే మనకు తిరుపతి వచ్చేసిందండి. ఎంత బాగా అంటే నిజంగా పైనుంచి వ్యూ చూస్తే భలే కనపడుతుందండి. మెయిన్గా ఈ అద్దాలలో చూస్తూ ఉంటే ఒక హ్యాపీనెస్ అనమాట. బోర్ అనేది కొట్టలేదండి, అసలు ఎవరూ నిద్రపోలేదనమాట మా పెద్దమ్మాయి తప్ప. అయితే కరెక్ట్గా మేము ఉదయం బయలుదేరేసరికి ఆరున్నర అయిందండి. ఇంకా మా పెద్దక్కను మాత్రం ఆళ్ళగడ్డ దగ్గరికి రమ్మన్నాము. ఇంకా మేము కూడా ఆళ్ళగడ్డకి ఎంత టైం పడుతుందో అక్కకు కూడా అంతే టైం పడుతుందండి, కరెక్ట్ వన్ అవర్ అనమాట. అక్కను పికప్ చేసేసుకొని మధ్యలో రాముల వారి దర్శనం చేసేసుకొని తిరుపతికి వచ్చేసరికి రెండున్నర అయిందండి. ఇంకా అన్నం ఆకలి బాగా అవుతుందన్నమాట. మనం ఎన్ని పైతిళ్ళు తిన్నా కూడా అన్నం తిన్నట్టుగా ఉండదు కదండి. కాబట్టి ఇక్కడ ఒక పార్క్ ఉంది అని చెప్పేసి సరిత అంటూ ఉంది. ఈ పార్కులో తింటే బాగుంటది అక్క, విశాలంగా ఉంటది, పద పోదాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చేస్తూ ఉన్నాము. అయితే మనం కొంచెం ప్లేస్ ఉండాలి కదండి. మామూలుగా అయితే పట్ట తీసుకొని వెళ్తాము, పట్ట తీసుకోకుండా వెళ్ళామన్నమాట. సరే ఇంకా బెడ్షీట్లు ఉన్నాయి కదా, బెడ్షీట్ పరుచుకుందాం అని చెప్పేసి ఇంకా మొత్తం లగేజ్ అంతా కిందికి దించుకుంటూ ఉన్నామండి.
ఒకటి పచ్చి కొబ్బరి చట్నీ, తర్వాత పచ్చి పులుసు, పచ్చిమిరపకాయల చట్నీ,
ఏంటివి పాయసమా?
గ్లాసులు ఎందుకు? రాయలసీమ స్పెషల్
శనగబేడల పాయసం.
ఇక్కడ గ్లాసులు ఇంతనా?
ఒకటి వేరు.
ఇంత తినలేరు.
ఇళ్ళక్క ఏముంది కానీ పాయసము.
ఈ విధంగా అందరికీ పెట్టిస్తూ ఉన్నాను. మా పెద్దక్క కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అందరం కలిసికట్టుగా ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా ఈ విధంగా చేసుకుంటూ ఉంటామన్నమాట. అసలు ఉదయాన్నే మా లీలావతి పెద్దమ్మ ఇలాగా బేల పాయసం ఇన్ని ఐటమ్స్ చాలా బాగా చేశారండి. సరిత వాళ్ళు గ్రేట్ అనిపించింది. ఇంకా ఇప్పుడైతే గరుడ స్వామి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆర్చి కనపడుతుంది కదా, ఆర్చి లోపల నుంచి వెహికల్స్ అన్ని వెళ్తాయి. అలాగే అలిపిరి ఘాట్ రోడ్ అండి మొత్తం అన్నమాట. ఇంకా ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్తే అలిపిరి మెట్లది మనకు కనిపిస్తుంది. సో అయితే ఇంకా మేము కడుపు నిండా భోంచేసాం కదా, ఫస్ట్ నాకు ఆలోచన వచ్చిందండి, అయ్యో కడుపు నిండా ఎందుకు తిన్నాము, నడవగలుగుతామా లేమా అని అట్లాగా అనుకున్నాను. కానీ ఎన్ని రోజుల నుంచో నడవాలనుకుంటున్నాను, కానీ ఇన్ని రోజులకు నా కోరిక ఈ రోజు నెరవేరుతుందండి.
ఇంకా అలిపిరి మెట్లు మనకు సపరేట్గా ఇలాగా ఒక బ్రిడ్జి కింద ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ చక్కగా కాయ కొనుక్కొని ఈ విధంగా మనం కాయ కొట్టేసి మన సంకల్పం చెప్పుకొని మెట్లు ఎక్కాలండి. చాలామంది ఏంటంటే కోరికలు తీరిన వాళ్ళు కొండకు ఎక్కుతామని చెప్పేసి మెట్లు ఎక్కుతూ ఉంటారు. కొంతమంది ఆస్వాదించడానికి అంటే మెట్లు ఎలా ఉంటుంది, కొండలో ఎట్లా ఎక్కొచ్చు అని చెప్పేసి కొంతమంది ఎక్కుతూ ఉంటారు. కొంతమంది కోరిక నెరవేరాలి అని చెప్పేసి సంకల్పంతో ఎక్కుతూ ఉంటారండి. ఇక్కడ కాయ కొట్టేటప్పుడు గట్టిగా సంకల్పం చెప్పేసుకొని మనము కొండ ఎక్కాలన్నమాట. సో నిజంగా స్వామి ఉన్నారండి. నేను ఈ దారిలో నా అనుభవాలేంటి, అలాగే మెట్లు ఏ విధంగా ఎక్కితే ఈజీగా ఎక్కగలము అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా అయితే సరిత పిల్లలు ఇద్దరు వచ్చారు, అలాగే నేను ఇంకా మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి మొత్తం ఆరు మంది బయలుదేరామండి. ఇంకా ఇప్పుడైతే అందరం కాయ కొట్టేశాము. ఫస్ట్ మెట్టు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నామండి. సరిత వాళ్ళు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కర్పూరం వెలిగిస్తానని మొక్కు అయినదంట. ఈ రోజు ఇన్నాళ్ళకి ఈ కోరిక ఈ రోజు నెరవేరుతుంది. ఇంకా అయితే ఈ నడక దారిన మెయిన్గా ఏంటంటే మనకు మండపాలు కనిపిస్తాయి, అలాగే గోపురాలు కనిపిస్తాయి, అలాగే స్వామివారి అవతారాలు కూడా కనిపిస్తాయండి. మధ్య మధ్యలో ఫుడ్ తినటానికి కూడా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. మెయిన్గా ఏంటంటే మనము ఏడు కొండలు ఎక్కడానికి మనకు మూడు మార్గాలు ఉన్నాయండి. ఒకటి అలిపిరి మెట్లున్నాయి, అలాగే శ్రీవారి మెట్లున్నాయి, అలాగే అలిపిరి ఘాట్ రోడ్ అండి. చాలామంది ఏంటంటే శ్రీవారి మెట్ల ద్వారా కూడా కొండ ఎక్కుతూ ఉంటారు. ఇంకా అలిపిరి మెట్ల ద్వారా కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. అయితే శ్రీవారి మెట్లు ఇట్లా కొండకు పైకి మెట్లు ఉంటాయి కాబట్టి కొంచెం ఆయాసం వస్తుందని చెప్పేసి అవాయిడ్ చేస్తూ ఉంటారు. చాలామంది అలిపిరి మెట్లే ఎక్కుతారండి. అయితే శ్రీవారి మెట్లు మాత్రము రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లున్నాయి. అలాగే రెండున్నర కిలోమీటర్ ఉంటుంది. ఇంకా మనకు టైం వచ్చేసి రెండున్నర మూడు గంటలు అయితే పడుతుందండి. ఇంకా అలిపిరి మెట్లు మాత్రము మూడు వేల ఐదు వందల యాభై మెట్లు, పన్నెండు కిలోమీటర్లు, నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు పడుతుందండి. కరెక్ట్గా మేము రెండు కల్లా స్టార్ట్ అయ్యాము. మామూలుగా అయితే ఉదయం ఐదు నుంచి రెండు వరకేనండి చిన్నపిల్లల్ని కానీ అలౌ చేసేది. మనకు మధ్యలో చెకింగ్ పాయింట్ ఉంటుంది. ఒకవేళ లగేజ్ ఉందనుకో లగేజ్ కౌంటర్లో మనం పెట్టేస్తే ఒక టోకెన్ ఇస్తారు, పైన చక్కగా తీసేసుకోవచ్చు. అయితే మా చిన్నమ్మాయి శశాంక్ మాత్రం ముందు వెళ్ళిపోయారండి. ఇంకా సరితాను లక్కీను ఇద్దరు మా పెద్దమ్మాయి ముగ్గురు కలిసి కింద కర్పూరం బిళ్ళలు వెలిగించుకుంటూ వచ్చారు. ఇంకా నేను కొంచెం ముందుకు వెళ్ళానండి. అసలు ఎంత విపరీతంగా ఆయాసం వచ్చేసిందంటే, స్వామి ఏమి తండ్రి నీ కొండ ఎక్కుతానా లేదా అని ఇట్లా మెట్లు చూసేసరికి భయం అవుతుందండి. మనము గాలి గోపురం వచ్చేంత వరకు కొంచెం కొండ ఎక్కాలంటే చాలా ఆయాసపడతామండి. ఇంకా మధ్య మధ్యలో మెట్లు ఎన్ని మెట్లు ఎక్కాము అనేది నీట్గా బోర్డు రాసి పెట్టి ఉంటుందన్నమాట. మనం అనుకుంటాం కానీ ఎన్నిసార్లు వెళ్ళాలనుకున్నా కూడా కుదరదండి. ఆయన దర్శనం ఇవ్వాలి అనుకుంటేనే కుదురుతుంది.
కాబట్టి ఆయన దర్శనం ఇవ్వాలి అనుకుంటే అంటే కొంచెం మనకు కలవరింతలలో కనపడ్డము, లేకపోతే వేరే వాళ్ళ ద్వారా మేము తిరుపతికి పోయొచ్చామని చెప్పడము, అట్లాగా వేరే వాళ్ళ ద్వారా అయినా కూడా మనకు హింట్ ఇచ్చినట్టండి. అప్పుడు మనం వెంటనే వెళ్ళటమే మంచిదన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, మన సబ్స్క్రైబర్స్ హాయ్ అని చెప్తూ ఉన్నారు. మెయిన్గా ఏంటంటే ఇక్కడ అందరూ పసుపు కుంకుమ కలిపేసుకొని ఇలాగ మెట్టు మెట్టుకు పెట్టుకొని వెళ్తూ ఉంటారు. అలాగే కర్పూరం బిళ్ళలు వెలిగిస్తూ ఉంటారు. మెట్లు ఎక్కినంతసేపు ఒక్క మనకు బోర్డు ఉంటుంది కదా, అమ్మయ్య ఇన్ని మెట్లు ఎక్కామని అట్లాగా అనుకుంటూ ఉంటాను. మధ్య మధ్యలో వైద్యశాలలు ఉంటాయి, బాత్రూమ్స్ ఉంటాయి, అలాగే గోలి సోడా ఉంటుంది, లెమన్ వాటర్ ఉంటుంది. అయితే ఇక్కడ అందరినీ చూస్తూ ఉన్నాను, ఇంత పెద్ద ఆయనే చక్కగా నడుస్తూ ఉన్నారు, మనం ఎక్కలేమా అని కొంచెం మనం ధైర్యం తెచ్చుకున్నామనుకో చక్కగా ఎక్కగలమండి. ఇంకా నేను ఆయాస పడుతున్నానని చెప్పేసి ఒక ఆవిడ వచ్చేసి, అమ్మ మెట్లను ఎప్పటికైనా స్ట్రైట్గా ఎక్కకూడదు, పాములాగా ఇట్లా రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఇలాగ వంపులు వంపులు వెళ్తే చక్కగా వెళ్ళగలము, ఆయాసం అనేది ఉండదు అని చెప్తూ ఉన్నారండి. అక్కడ ఆవిడ చెప్పిన తర్వాత చాలా ఫాస్ట్గా వెళ్ళానండి. ఇంకా కింద పిల్లలు మాత్రము ఫాస్ట్గా కర్పూరం బిళ్ళలు వెలిగించుకుంటా వెలిగించుకుంటా నాతో పాటు వచ్చారండి. అయితే మామూలుగా మనము ఏడు కొండలు ఎక్కాలి కదా, ఫస్ట్ ఒక్క కొండ వరకు మాత్రమే, అంటే గాలి గోపురం వరకు వచ్చామండి. మనకు కింద కనపడతారు చూడండి శంకుచక్ర నామాలు, కింది నుంచి చూస్తే కూడా మనకు చాలా బాగా లైటింగ్లో కనపడుతుంటది ఈ గోపురమేనండి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ కాయ కొట్టేసి అలాగే హారతి ఇచ్చేసి కాసేపు కూర్చొని బయలుదేరితే సరిపోతుంది. ఇక్కడి నుంచి ఇంకా కొంచెం ఫ్రీగానే ఉంటుందండి మనకి. సో హ్యాపీగా నడుచుకుంటూ ఎక్కుకుంటూ దిగుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. కానీ కర్పూరం బిళ్ళలు వెలిగించే వాళ్ళకి కొంచెం కష్టమేనండి. ఫస్ట్ నుంచి గాలిగోపురం వరకు ఒకే వంగుకుంటా వంగుకుంటా వెలిగించుకుంటా వస్తారా, ఇంకా ఇక్కడ నుంచి కొంచెం నడిచి మళ్ళీ వంగి కొంచెం నడిచి వంగడము కొంచెం ఆయాసంగా అనిపిస్తుందండి. ఇంకా సైడ్కి ఇక్కడ మామూలుగా కోదండ రామస్వామి దేవాలయం ఉంటుంది, భక్త ఆంజనేయ స్వామి దర్శనమిస్తూ ఉంటారండి. చక్కగా మనం అక్కడ ముక్కొని ఒక మనకు మామూలుగా కంకణం కడతారండి, అక్కడ కట్టించుకున్నాను అనమాట. ఇంకా రాగానే లోపలికి రైట్ సైడ్కి మాత్రము కోరిన అన్ని తినుబండారాలు ఉంటాయి, చక్కగా కూర్చొని మనం తినేయొచ్చండి
ఇలాంటి మందం క్యాండిల్, ఇలాంటి చిన్నవి వేస్ట్, వెలగవు, టైం వేస్ట్ అవుతుంది.
అదే అవును. సరే అని చెప్పేసి మేము కూడా టెంకాయ నీళ్ళు తాగి అందులో ఉన్నటువంటి కొబ్బరి కూడా తిన్నామండి. అలాగే ఇక్కడ ప్లాస్టిక్ అనేది ఉండదన్నమాట. మనము నీళ్లు కొనుక్కున్నా కూడా గాజు సీసాలలోనే కొనుక్కోవాలి. ఆ సీసా మనం ఎక్కడిచ్చినా కూడా రిటర్న్ అనేది ఉంటుందండి. ఇంకా మధ్యలో అవతారాలు చూసారు కదండి, నేను వీడియోలో చూపించాను. కరెక్ట్గా పది అవతారాలలో స్వామివారు మనకు కనిపిస్తారండి. ఇంకా మెయిన్గా ఇక్కడ స్తంభాల మీద మనకు స్వామివారి నామాలు రాశారు చూడండి, ఎంత చక్కగా చదువుకుంటూ ప్రశాంతంగా వెళ్ళొచ్చండి, అంత బాగుంటుంది.
ఇట్లా మెట్లు తగ్గే కొద్దీ ఇంకా గోవిందా.
ఎందుకంటే ఇక్కడ కొన్ని అనిమల్స్ కూడా మనకు కనబడతాయి. మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి జంతువులకు అసలు మనం ఫుడ్ అనేది ఏది పెట్టకూడదండి. చాలామంది తెలియక ఏం చేస్తూ ఉంటారంటే తీసుకొని పెట్టడం అలాగా చేస్తూ ఉంటారు. ఇంకా ఈవిడ గురించి చెప్తాను చూడండి.
అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి మళ్ళీ మెట్లు ఎక్కుతున్నావు.
మీ ఆయన కూడా నీకు బాగా సహకరిస్తున్నాడు.
ఇంకా అంతే. ఎప్పుడొక్క ఎప్పుడొచ్చినా మేము ఇంతవరకు ఎప్పుడెప్పుడు బస్సు పోయిందే లేదు చూడు, ఎప్పుడన్నా రాని ఇట్లా నడికే.
ఆ, కాలినడికే బా, చాలా గ్రేట్ అమ్మా మీరు.
అది కర్పూరం వెలిగించుకుంటూ పోతుండమి.
ఆ,
పోయినసారి మూడేళ్ళ కింద చేసింటే అంతా ఎదురెదురు వచ్చింది వీళ్ళకి అందరికి ఇచ్చింటే.
అవునా?
అందుకే నేనే సొంతం పెడదామని కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఎవరు మొక్కు వాళ్ళే
ఆహా. ఓకే. పసుపు కుంకుమ రెండు ఒకటేసారి కలిపి పెట్టుకొని పెడుతున్నారు.
పెడుతున్నాను.
ఇద్దరు కలిస్తేనే ఏదైనా సంకల్ప బలం కలుస్తుంది అంటావా? ఏంది ఎల్లాంక ఏమో అంటే చూడు డైలాగు.
మరే ఏం లేదమ్మా, ఏదైనా ఇప్పుడు పార్ట్నర్షిప్ చేస్తే అందరు సమంగా కదా అక్క. మళ్ళా ఇప్పుడు ఏదైనా ఒక పని, ఇప్పుడు మా ఆయన నేను ఇద్దరు ఉన్నాము, ఇద్దరు అనుకుని ఉంటాం, ఆ పని ఇద్దరు కలిసి చేస్తే కదా సక్సెస్ అయ్యేది.
ఏంటి?
నేను ఒక్కటే చేస్తే ఎట్లయితుంది?
అబ్బా కరెక్టేలేమ్మా.
మరి మనకి చదువు రానప్పుడు ఒక మాట మీద ఉండి ఆ పని అన్నా నెరవేర్చుకోవాలి కదా.
Okay okay. నిజంగా నాకు ఆవిడని చూస్తే చాలా సంతోషం అనిపించిందండి. భార్యాభర్త ఒకటే మాట ఒకటే బాటలాగా ఉండి ఎప్పుడు వచ్చినా కూడా కాలినడకనే ఇలాగా స్వామివారిని దర్శనం చేసుకుంటారంట. అసలు బస్సుకే రారంటండి. ఇంకింతకంటే ఏం కావాలండి? కోట్లు సంపాదించినా కూడా ఈ ఆనందం రాదండి. అట్లాగనే ఉండాలన్నమాట. మామూలుగానే రీసెంట్గా మొన్న ఒక సంఘటన జరిగింది కదండి, చిరుతపులి ఒక అమ్మాయిని ఇలాగా చేసిందని చెప్పేసి. కాబట్టి ఎవరైనా కూడా పిల్లల్ని మాత్రం చేయి పట్టుకొని మనం వెళ్ళాలండి. ఇది డేంజరస్ జోన్ అన్నమాట. ఇంకా ఆ తర్వాత సరే సరిత వాళ్ళు రావటానికి ఇంకొంచెం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ముంత మసాలా ఇలాగా అన్ని వేయించుకుంటూ ఉన్నాను. కొంచెం కారం తగ్గించండి, ఇది కొన్న కారం కాబట్టి చాలా ఘాటుగా వస్తుందని చెప్పేసి కొంచెం వేయండి అని చెప్పేసి ఇలాగా అన్ని కలిపించుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత నేనైతే ఎక్కువ తిననండి, బొరుగులు తింటే అసలు గ్యాస్ ట్రబుల్ అనమాట. సరే కొంచెం తిని వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పేసి ఇలాగా చేయించుకున్నాను. మెయిన్గా ఏంటంటే గోలీ సోడా నాకు ఇష్టం అనమాట, కాబట్టి గోలీ సోడా తాగేశాను. ఇంకా ఇక్కడ కూర్చున్నాను కదా, ఈ ఇంకా ఎన్ని మెట్లా లెక్కాలబ్బా, అందులో మోకాళ్ళ పర్వతం ఉంది, ఎట్లా ఎక్కుతానబ్బా అని అనుకుంటానే గోవిందా గోవిందా అనుకుంటేనే మనం ఎక్కుతామన్నమాట. అయితే మనము కొంతమంది జింకల దగ్గర ఉండి ఫోటోలు తీయించుకుంటూ ఉంటారు. అలా కాకుండా దూరంగా ఉండి ఇట్లాగా మనం సెల్ఫీ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇంకా ఇక్కడ కాఫీ మనకేంటంటే సాయంత్రము నాలుగున్నర అయితే కంపల్సరీగా కాఫీ తాగితేనే మనసుకు తృప్తి అండి అని చెప్పేసి కాఫీ బిస్కెట్ ఇలాగా తిన్నాము. చాలా బాగుందండి కాఫీ, ఎక్సలెంట్. ఇంకా ఇక్కడ గాజులు కట్టినారు, అవి ఎందుకోసం కట్టినారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చామండి. ప్రతి ఒక్కరు ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారు. మీరు గమనించారో లేదో ఘాట్ సెక్షన్ ఎక్కడ ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి అందరికీ దర్శనమిస్తారండి. అంటే ఏ ఆటంకాలు జరగకుండా స్వామివారే కాపాడుతూ ఉంటారనమాట. ఇంకా మనం ఎన్ని కొండలు ఎక్కాము, పర్వతాలు ఎక్కడ అనేది మనకు క్లియర్గా మ్యాప్ ఉంటుందన్నమాట. సో చక్కగా చూసేయచ్చు. ఇంకా ఇక్కడి నుంచి కొంచెం ఫ్రీగానే నడవచ్చండి, తక్కువగానే ఉంటాయన్నమాట మెట్లు. మనకు ఇంకా స్నాక్స్ ఐటమ్ ఇక్కడ నుంచి దొరకవండి, కాబట్టి ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడే తీసుకొని చక్కగా బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా నడచొచ్చండి. ఇది రెడ్ జోన్ కాబట్టి మనకేంటంటే అందరినీ గుంపులు గుంపులుగా వెళ్ళండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్స్ మనకు చెప్తారండి. ఇక్కడ చూడండి, అసలు అడవి ఎంత చీకటిగా ఉంది కదా. మనకు క్లియర్గా రాశారండి అక్కడ, వన్యప్రాణులు సంచరించు ప్రదేశము, గుంపులుగా వెళ్ళండి అని బోర్డు కూడా రాసి పెట్టి ఉంటారు. ఇంకా మనము కొండ ఎక్కినంతసేపు పైకి మెట్టు పైకి వస్తాము, ఇక్కడి నుంచి కొంచెం కిందికి దిగాలండి. ఇంకా ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ స్వామివారిని దర్శనం చేసేసుకొని గోత్రనామాలు చెప్పేసి ఇంకా మళ్ళీ బయలుదేరామండి. సో ఇక్కడ మామూలుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది, బంద్ చేశారనమాట. మాకి కరెక్ట్గా ఆరు గంటల టైం పట్టిందండి. మేము కూడా మొదటిసారి కదా, కాస్త ఎక్కువగానే టైం పట్టింది. ఇంకా ఇక్కడ మొత్తం ఫుట్పాత్ అండి, అంటే ఒక సైడ్కు వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, ఒక సైడ్కు మనం ఇలాగా చక్కగా నడుచుకుంటూ వెళ్ళాలి. కరెక్ట్గా ఒక నాలుగు కిలోమీటర్లు ఏమో నడవాల్సి వస్తుందండి. ఇంకా మనము ఈ క్రాస్ చేయడం కూడా చాలా జాగ్రత్తగా క్రాస్ చేయాలండి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఇంకా మోకాళ్ళ పర్వతం అని చెప్పాను కదా, కరెక్ట్గా ఆరు వందల మెట్లేమో ఉన్నాయండి. ఇదే అన్నమాట మోకాళ్ళ మిట్ట గోపురం. మనం గోపురాలు మీరు గమనించారో లేదో కరెక్ట్గా నాలుగైదు గోపురాలు చూసినట్టేనండి. స్వామివారి అవతారాలు ఒక పదేమో చూసింటాము, మండపాలు కూడా చాలా చూసాము. ఇంకా ఇక్కడ మాత్రం ఎందుకో కుంకుమ పసుపులో అందరూ రూపాయి బిళ్ళలు ఇలాగా పెట్టేసి ఎక్కుతూ ఉన్నారు. నాకైతే అంత తెలియదండి, ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మోకాళ్ళ పర్వతం ఎక్కేటప్పుడు అంతా ఎక్కాలని రూల్ ఏం లేదండి. మధ్యలో ఒకవేళ చేత కాకపోయినా కూడా మనము చక్కగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. చాలామంది వాళ్ళు మొక్కినటువంటి మొక్కు స్వామి నెరవేర్చింటారు కాబట్టి ఇలాగా మోకాళ్ళ మీదనే ఎక్కుతూ ఉంటారు. అంతే కదండి, మనం కోరిన కోరిక నెరవేరితే స్వామివారికి మొక్కు తీర్చడం గొప్పేమీ కాదండి. ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటేనే మనం ఈ కొండ ఎక్కగలుగుతాము. ఆయన పిలిచింది మనం ఎన్నిసార్లు అనుకున్నా కూడా వెళ్ళలేమండి, అంతే కదా. ఇంకా లాస్ట్లో మాత్రము కంపల్సరిగా మనము కర్పూరం బిళ్ళలు వెలిగించే వాళ్ళు కర్పూరం బిళ్ళలు మిగిలినా కూడా ఇక్కడే వేసేసేయాలి, కుంకుమ పసుపు కానీ ఇక్కడే వేసేసేయాలి. ఫైనల్గా మొత్తం మెట్లు ఎక్కేసామండి. మనం మొదలు పెట్టినప్పుడు కాయ కొట్టాం కదా, ఎండింగ్లో కూడా మనం ఈ విధంగా కాయ కొట్టాలి. ఇంకా స్వామివారిని మొక్కుంటున్నాను, స్వామి నేను కష్టపడ్డాను, మెట్లెక్కాను, నా కోరిక నెరవేర్చు తండ్రి. ఆ తర్వాత మళ్ళీ నెరవేరిన తర్వాత మళ్ళీ ఇదే విధంగానే మెట్లెక్కి నీ కొండకు వస్తానని మొక్కున్నానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మాత్రము మేము ఎలా దర్శనం చేసుకున్నాము, ఏ ఏ రూమ్స్ బుక్ చేసుకున్నాము, ఎక్కడ ఎక్కడికెక్కడి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద.